హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అన్న రూమ్కి అయితే వచ్చాను. మా అన్న నాకు ఎలా పరిచయం అయ్యాడంటే టిక్ టాక్లో అయితే పరిచయం అయ్యాడు. నాకైతే చాలా సంతోషం వేసింది. చాలామంది పరిచయం అయ్యారు టిక్ టాక్లో. ఈ వీడియోలో అందరినీ చూపిస్తాను. మా అన్న అయితే ఇంకా వంటలు చేయాలని ప్రిపేర్ చేశాడు. ఇప్పుడైతే చికెన్ కర్రీ, వైట్ రైస్, మా తర్వాత వచ్చి చికెన్ పకోడాకి అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. ఇంకా నేనైతే వీడియో తీసి మీకు కూడా చూపిద్దామని అనుకొని, ఇదిగో మా ఫ్రెండ్స్ ఇంకా ఉన్నారు ఇక్కడ, భాష, రెడ్డన్న. తర్వాత వచ్చి ఇంకా నేను లెగ్ పీస్ అయితే రెడీ చేశాడు, ఇదిగో తిను అని. లేదన్నా మొత్తం అందరం ఒకసారి తిందామని చెప్పి మేమైతే చికెన్ పకోడా వేస్తున్నాడు. నాకైతే చాలా బాగా వేసింది. చూసారా, టిక్ టాక్లో పరిచయమైన, మన సొంత ఊర్లో పరిచయమైన మేమైతే అలా ఫీల్ అయ్యాను. నా సొంత ఫ్రెండ్స్ ఇల్లు, ఓకేనా. ఇంకైతే మేము మొత్తము తిందామని చెప్పి కూర్చొని మొత్తం పెట్టేశాము. వైట్ రైస్, చికెన్ పకోడా, తర్వాత చికెను, చట్నీ, పప్పు, మొత్తం ఎన్ని ప్రిపేర్ చేశాడు చూసావా మా అన్న. నాకైతే చాలా ఆనందం వేసింది. ఓకేనా, ప్లీజ్ బ్రదర్స్ సపోర్ట్ చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఓకేనా, ప్లీజ్ ఫాలో చేయండి బ్రదర్. మీకోసం ఇంత కష్టపడుతున్నా, వీడియోలు తీస్తున్నా. బాయ్.